అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. కాకినాడ జిల్లా తునిలో జరిగిన సంఘటన నిజంగా తెలుగు రాష్ట్రాలను కలిచివేసింది. సో ఈ కేసులో నిందితుడిగా ఉన్న నారాయణరావుది ఆయన చనిపోయాడు. సో మరి ఆయన్ని చంపేశారా లేదంటే ఆయన సూసైడ్ చేసుకున్నాడు? మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ అనలిస్ట్ katta karthk గారు ఉన్నారు. నమస్కారం సార్. ఏంటి సార్, నారాయణరావుని చంపేశారంటారా లేదంటే ఆయనే ఇంకా నేను ఈ బాధ పడలేను, రేపొద్దున నలుగురిలో మొహం చూపించుకోలేని చెప్పి ఆయన ఇదైపోయాడు అంటారా?
అందరూ కూడా చేసే నేరం గురించి ఆలోచిస్తున్నారు, కానీ నేను మాత్రం ప్రకృతి ఇచ్చినటువంటి పనిష్మెంట్ గురించి ఆలోచిస్తున్నాను. నేరం చేసే వాళ్ళందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నటువంటి పాయింట్ ఏంటంటే, నేరం చేస్తే మీ గతితే పరువు పోయి పబ్లిక్ రిసీవ్ చేసుకోక కుటుంబం వదిలేసి సర్వం సన్యాసమై ఎందుకురా ఈ బతుకు అని ఫీల్ అయ్యి ఈ బతికిన దానికంటే కూడా సమాజం చీడ పురుగులాగా చూస్తూ ఉంటే ఇలా బతికిన దానికంటే కూడా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవటం నయం అనుకొని చెరువులో దూకి చనిపోయాడు కదా, అలా తయారవుతుంది జీవితం అని నేరం చేసే వాళ్ళకి నేను చెప్పదలుచుకున్నా. జరిగింది ఏంది, ఒక 60-70 ఏళ్ళు ఉంటాయి అతనికి, నారాయణరావుకి. ఆ వయసు ఉన్నటువంటి అతను గురుకుల పాఠశాలలో ఒక 8వ తరగతి చదువుతున్న అమ్మాయిని, నా మనవరాలు ఆరోగ్యం బాగాలేదు ఇంటికి తీసుకెళ్తానని చెప్పేసి స్కూల్లో చెప్పడం ఫలితంగా వాళ్ళు సహజంగా ఎవరు అనుమానిస్తారు, ఇంత ముసలాయినా ఆ అమ్మాయి ఏమో 8వ తరగతి చదువుతుంది, వీళ్ళిద్దరి మధ్య ఏదో రిలేషన్ అని ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తారు అసలు? సహజంగానే పంపించారు, నమ్మి ఇంటికి తీసుకెళ్తున్నాం ఆరోగ్యం బాగాలేదని పంపించారు. పంపించిన తర్వాత తీసుకెళ్లే క్రమంలో ఒక సపోటా తోటలోకి తీసుకెళ్ళి అఘాయిత్యానికి పాల్పడిపోతే ఆ తోట యజమాని గమనించి గద్దించి నిరవరించి చివరికి పట్టుకునేటువంటి యజమాని మీద కూడా ఈ ముసలోడు దురిసే, నేనెవరో తెలుసా, నా స్థాయి ఏంటో తెలుసా అని చెప్పేసి ఆ బైక్ తీసుకుని వెళ్ళిపోబోయాడు. కానీ ఆ తోట యజమాని ఏమాత్రం భయపడకుండా అతన్ని నిర్వరించి రివర్స్లో అతన్ని గద్దించేసి మొత్తానికి పోలీసులకు అప్పచెప్పాడు. పోలీసులు కూడా చాలా సీరియస్గానే రియాక్ట్ అయ్యారు, సమాజం కూడా సీరియస్గానే రియాక్ట్ అయింది. ఆ పాప వాళ్ళ నానమ్మ అనుకుంటా కొట్టింది అనుకుంటా. తర్వాత అందరూ తువాను ఊశారు. ఆ కుటుంబ సభ్యులు అయితే ఈ మనిషికి మాకు సంబంధం లేదని ఆ మనిషి భార్య చెప్పింది, ఆ మనిషి కూతురు చెప్పారు. ఇట్లా అతనికి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఇక ఈ మనిషి సంబంధం లేదు మాకు, ఇది చేసిన నేరం మామూలుది కాదు, అతన్ని చట్ట ప్రకారం ఎలా శిక్షిస్తారో శిక్షించుకోండి అని చెప్పేసి కుటుంబం మొత్తం వదిలేసింది. కుటుంబం వదిలేసింది, సమాజం మొహన తువను ఊసింది. ఆ బాలిక కుటుంబ సభ్యులు అయితే కొట్టారు.
దాడి ప్రయత్నించారు. సరే, పోలీసులు ఉన్నారు కాబట్టి అడ్డుకున్నారు, ఆపగలిగారు. సరే, పోలీసులు కూడా పోక్సో యాక్ట్ పెట్టారు, నాన్ బెయిలబుల్ కేసు. నిన్న దాకా ఆ లోకల్ పాలిటిక్స్లో ఏదో ఒక లీడర్ లాగా, చిన్న స్థాయి లీడర్ లాగా తిరిగిన వాడు ఒక్కసారిగా సమాజం నువ్వు ఎందుకురా బతికి అని అనేసరికి జీర్ణించుకోలేకపోయాడని నేను అనుకుంటున్నాను. పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం అయితే 5 గంటలకి కేసు నమోదు చేశారు. 10 గంటలప్పుడు ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకొని జడ్జి గారి ముందు ఆధారపరిచి దానికోసం తీసుకెళ్లే క్రమంలో ఇతనేదో నాకు వాష్రూమ్ వస్తుందని అడిగాడట. సహజమైన ముసలాయన అనే కారణం చేత అప్పటికే డౌట్గానే ఆపారట. ఆపిన తర్వాత నేను కాలుకొచ్చాలు తీర్చుకుంటానని చెప్పేసి ఆ చెరువు దగ్గరికి వెళ్ళి చెరువులో దూకేశాడట. అదిగా పోలీసు వర్షం అయితే అది కదా, అక్కడ ఏదో వర్షం పడుతుంటే పోలీస్ కానిస్టేబుల్ అని చెట్టు కింద నించున్నారు, ఇతను పోయి చెరువులో దూకాడు. అప్పటికి కొంతమంది కానిస్టేబుల్స్ దూకి అదే అతను తీసుకెళ్లే ప్రయత్నం బయట తీసుకురావడానికి ప్రయత్నం చేయగా చెరువు లోతు ఎక్కువ కావటం వల్ల సాధ్యం కాలేదు. తెల్లారుజామున గజ ఈతగాళ్ళని తీసుకుపోయే ప్రయత్నం చేస్తే బాడీ అయితే దొరికింది. కానీ ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు. ఇక్కడ నేను మన చట్టాలు ఏం చేయగలో మన మహా అంటే అరెస్ట్ చేస్తాయి, జైల్లో పెడతాయి, అంతే కదా. జైల్లో పోక్సో యాక్ట్ కింద బెయిల్ రాకుండా లోపల ఉంటాడు అంతే. లోపలైతే ఎన్నుకుంటారు చేయరుగా, లోపలైతే కోర్టు చెప్పకుండా ఉరి తీయరుగా.
చేయరు.
ఈ రోజుకి ఈ రోజు అయితే కేసు తేలదుగా, కొన్ని సంవత్సరాల పాటు కేసు తేలిద్ది. అన్ని సంవత్సరాల పాటు అతను జైల్లో ఉండటం లేదా బెయిల్ మీద బయటకు రావడం జరుగుతుంది. కానీ తొందరగా పనిష్మెంట్ ఉంటే నేరం చేసే వాళ్ళు ఆగిపోతారు. నేరం చేసే వాళ్ళంతా ఏముందిలే జైల్లో పెడతారు, ఈ కేసు ఎప్పుడు తేలాలి అనేటువంటి ఒక నిర్లక్ష్యం కారణం చేత నేరాలు చేసేవారు చాలామంది ఉన్నారు. చట్టాలంటే భయం లేకుండా, పోలీసులు అంటే భయం లేకుండా, సమాజం అంటే గౌరవం లేకుండా పదే పదే నేరాలకు పాల్పడుతున్నారంటే కారణం పనిష్మెంట్ సరిగా లేకపోవడం వల్ల. అందుకనే చట్టాలు చేయలేని పని, సమాజం చేయలేని పని, పోలీసులు చేయలేని పని గంగమ్మ చేసింది. గంగమ్మ అంటే చెరువు, వాటర్. చెరువులో దూకితేనే అతను చనిపోయింది. చెరువు ముంచేసింది గంగమ్మ. ముంచేసి, అరే నాయనా నువ్వు చేసిన చిన్న నేరం కాదురా, ఇక నువ్వు ఈ లోకంలో వద్దురా, ఈ భూమి మీద ఉండే హక్కు నీకు లేదురా అని తనలో కలిపేసుకొని ఈ లోకాన్ని నుంచి తీసుకెళ్ళిపోయింది. ఎందుకో అతనికి బతి హక్కు లేదని గంగమ్మ భావించింది కాబట్టి నేను గంగమ్మకి ధన్యవాదాలు చెప్తున్నాను. సరే, ఇక వాళ్ళ కూతురు, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు కొట్టి ఏదో చేసి చెరువులో పడేసి ఉంటారు, కోర్టు తీసుకెళ్తున్నాం అని చెప్పేసి అని వాళ్ళ కుటుంబ సభ్యులు ఏదో అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అమ్మ, ఒకవేళ పోలీసులు నిజంగానే మీ అనుమానం ప్రకారం కొట్టి చెరువులో పడేసినా సరే, లేదు అతనికి అతను పరువు పోయిందని దూకినా సరే, అతనికి బతికే హక్కు లేదు. అతనికి బతికే హక్కు లేదు. ఇతని యొక్క చావు చాలామందికి ఇన్స్పిరేషన్. రేపొద్దున నేరం చేసిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంది అని చెప్పడానికి ఒక ఇన్స్పిరేషన్. కాబట్టి మీ అనుమానాలన్నీ మడిచి మీ ఇంట్లో పెట్టేసుకోండి.
మడిచి మీ ఇంట్లో పెట్టేసుకోండి. ఇక మైకుల ముందుకు వచ్చి టీవీల ముందుకు వచ్చి అరవకండి. చేసింది మహాపాపం, చేసింది పెద్ద ఘోరం, చేసింది పెద్ద నేరం. కాబట్టి అతనికి అదే కరెక్ట్ అని దైవం భావించింది, గంగమ్మ భావించింది. అందుకనే ఈ లోకాన్ని విడిచే తీసుకెళ్ళిపోయింది. దేవుడిచ్చినటువంటి పనిష్మెంట్ని ఆహ్వానించండి. అలాంటోడు మీ కుటుంబంలో లేనందుకు సరే, ఏదేమైనా బాధ మీకు కూడా బాధ, నేను కాదు అనేది కాదు, కానీ చేసింది మహాపాపం అమ్మ. అతని చావు వల్ల రేపొద్దున అలాంటి నేరాలు చేయాలనుకున్న వాళ్ళందరికీ కూడా భయం వస్తుంది. ఈ పరిస్థితి మనకు వస్తేమో, సమాజం చిత్కరించుకుంటుందేమో, ఎందుకురా ఈ బతుకు, ఎందుకురా ఇంకా బతుకున్నా నేను అనిపిస్తేమో, నరకం ఎక్కడో ఆకాశంలోనో ఎక్కడో పైన లోకాల్లో ఉండటం కాదు, ఈ భూమి మీద నరకం కనపడిద్దేమో అనేది ఈ నారాయణరావు ఇన్సిడెంట్ ద్వారా మనకు అర్థమైపోయింది. అనేది రేపు నేరం చేసే వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్నా, 5 నిమిషాల సుఖం కోసం, 10 నిమిషాల సుఖం కోసం మీరు ఆవేశపడి ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడితే జరిగే పరిణామాలు ఏంటో తెలుసా? రేపు అఘాయిత్యం బయటపడింది, బయటపడ్డ తర్వాత మీ భార్య, ఒకవేళ పెళ్ళై ఉంటే భార్య ఇతను నా భర్త అని చెప్పుకోగలిగిద్దా? రేపు వాళ్ళ స్కూల్కి పోయే పిల్లలు ఉన్నారనుకో ఎగ్జాంపుల్, వీళ్ళు పలానోడు మా తండ్రి అని చెప్పుకోగలుగుతారా? తర్వాత ఆ పిల్లలతో ఎవరైనా స్కూల్లో ఉన్నటువంటి ఇతర పిల్లగాళ్ళు ఫ్రెండ్షిప్ చేస్తారా? అంటే వాళ్ళ పిల్లలు వీని తండ్రి అని చెప్పుకోలేరు, వాళ్ళ భార్య ఇతని భర్త అని చెప్పుకోలేరు, వాళ్ళ తల్లిదండ్రులు ఇతను మా కొడుకు అని చెప్పుకోలేరు. పైగా ఇతను రేపు పొద్దున బెయిల్ మీద బయటకు వచ్చినా సమాజం ఏమైనా రిసీవ్ చేసుకుంటుందా? ఇతనితో తిరిగితే మమ్మల్ని కూడా అలాంటి వాడు అనుకుంటారని భయంతో ఇతను దూరం పెడతారు. అర్థమైందా? పెళ్ళైతే విడాకులు వస్తాయి, పెళ్ళి కాకపోతే పెళ్ళి ఇక జీవితంలో కాదు. అంటే ఒక్క క్షణికావేశం కోసం, ఒక్క 5-10 నిమిషాల కోసం నీ 100 సంవత్సరాల జీవితాన్ని తృణప్రాయంగా అర్పించడం అవసరమా? ఇప్పుడు ఆ ముసలాయన ఇంకొక 20-30 సంవత్సరాలు బతుకుతాడేమో అని బాగానే తిరగలుగుతున్నాడు, యాక్టివ్గా మాట్లాడుతున్నాడు, గదమాయిస్తున్నాడుగా. ఒక 20-30 సంవత్సరాలు బతకగలిగేటువంటి పరిస్థితి ఉంది. సరే, 20 సంవత్సరాలు బతకగలిగే పరిస్థితి ఉంది. ఇవాళ అర్ధాంతరంగా జీవితాన్ని ఎందుకు ముగించుకోవాల్సి వచ్చింది?
యా, కేవలం ఆ 5 నిమిషాల కోసం వెళ్ళి ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది.
అంతేగా, 5 నిమిషాల కోసం 20 సంవత్సరాలు వదిలేసుకున్నాడుగా. ఇంతకన్నా పిచ్చితనం ఏమైనా ఉంటుందా? ఇంతకన్నా మూర్ఖత్వం ఏమైనా ఉంటుందా? కాబట్టి నేను అనేది ఏంటంటే 5 నిమిషాల కోసం 50 సంవత్సరాల జీవితాన్ని, 60 సంవత్సరాల జీవితాన్ని, 100 సంవత్సరాల జీవితాన్ని, 20 సంవత్సరాల జీవితాన్ని ఎందుకురా ముగించుకుంటారు స్వామి? నేరాలు చేయకుండా ఉంటే అసలు మీ జీవితం మీకు హ్యాపీగా ఉంటుంది కదా అని నేనంట. కాబట్టి ఇలాంటి పని చేసే వాళ్ళందరికీ ఈ సంఘటన ఒక ఉదాహరణ.
Thank you Karthik గారు. సో ఇది కార్తీక్ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.